యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం 46వ కీర్తన 1వ వాక్యం ఇలా తెలియపరుస్తుంది: దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను మనము భయపడం. ఎందుకని? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనకు ఏ సందర్భంలో అయినా, దుఃఖమైన సంతోషమైన, జీవమైన మరణమైన, యేసయ్యే మన ఆధారం, యేసయ్యే మన ఆధారం, యేసయ్యే మన ఆధారం. యెహోషాపాతు మీదకి 3 దేశపు రాజుల యొక్క సైన్యం అతని మీదకి రాగా దేవుని వైపు తిరిగాడు, మోకాలుంచాడు, రెండు చేతులు పైకెత్తాడు, ఒకే ఒక మాట చెప్పాడు: నువ్వే నా దిక్కు, నువ్వే నా దిక్కు, నువ్వే నా దిక్కు. ఆంధ్ర రాష్ట్రాన్ని, భారతదేశాన్ని కుదిపివేసిన సంఘటన పాస్టర్ Praveen pagadala గారి మరణం. అది ఎంతో వేదనకరం. పాస్టర్మ గారికి, బిడ్డలకి, కుటుంబ సభ్యులకి, అనేక మందికి, క్రైస్తవ లోకానికి ఎంతో వేదనకరం. మనం కూడా తెలియపరిచేది ఒకటే, యేసయ్యా మీరే మా దిక్కు. ఎలా ముందుకు తీసుకెళ్తాడో అన్నీ ఆయనకి తెలుస్తూ. ప్రస్తుతం మొత్తం గందరగోళంగా కనపడచ్చు. ఈ గందరగోళంలో, ఈ మెస్లో దేవుడు ఒక మిరకల్ చేయబోతున్నాడు. ఈ గందరగోళంలో దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. పాస్టర్ ప్రవీణ్ గారిని దేవాది దేవుడు వాక్య పరిచర్యలోను అనేక ప్రాంతాల్లోనూ దేవుడు బహుగా అతన్ని వాడుకున్నారు. వారు వాక్య పరిచర్య చేయడం మాత్రమే కాదు, దేవుని మహాకృప అది క్రియల్లో చూపెడుతున్న దైవజనులు. తన కుటుంబాన్ని, తన భార్య బిడ్డల పట్ల, తన తల్లి పట్ల, తన సహోదరుల పట్ల, తన సహోదరుల పట్ల ఎంత బాధ్యత కలిగి ఉండేవాడు అని మనం వింటున్నాం. అంతమటికే కాదు, అనేక మంది దైవజనులకు మాదిరికరంగా ఉంటూ, అలాగే అనేక మంది విద్యార్థి విద్యార్థినుల చదువు నిమిత్తం, విద్య నిమిత్తం నిలబడుతున్న దైవజనులు. వారు మన మధ్యలో లేకపోవటం దుఃఖకరం. అయినా సర్వశక్తి గల దేవుడు వారి కుటుంబాన్ని అద్భుతంగా దేవుడు నడిపించబోతున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆ మాట ఏంటంటే, ఈ లోకమిచ్చినట్లు కాదు, నా సమాధానం మీకు అనుగ్రహించుచున్నాను. మళ్ళా మీరు వినాలి, లోకమిచ్చినట్లు కాదు, నా సమాధానం మీకు అనుగ్రహించుచున్నాను. అంటే లోకము కూడా మనకి సమాధానం ఇస్తుంది. ఎస్, డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు మనకు సమాధానంగా ఉంటుంది. మనకు కావలసిన మనుషులు మన దగ్గర ఉన్నప్పుడు మనకు సమాధానం కలుగుతుంది. కానీ ఆ వ్యక్తి లేనప్పుడు మనకు సమాధానం ఉండదు. అది లోకమిచ్చేది, కానీ దేవుడిచ్చేది ఆ వ్యక్తి లేకపోయినా, ఆ డబ్బు లేకపోయినా నేను మీకు సమాధానం అనుగ్రహిస్తా. సర్వశక్తి గల దేవుడి యొక్క సమాధానం, ఆ షలోం మనందరికీ అనుగ్రహింపబడును గాక. God bless you.